ఇంకా అది పొడిచే లక్షణాలు ఉన్నాయి దానికి.
Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈ ఈ ఎద్దు వచ్చేటప్పటికి ఏలూరి గణేష్ చౌదరి గారండి, అలియాస్ ఏలూరి సాంబశివరావు గారు.
పొడచవట్లే.
ఈయన గత ఆరు నెలల ఆరు నెలల కిందట కొన్ని అనా అనారోగ్యాల కారణాల వల్ల చనిపోయారు. సో అన్ని తన దగ్గర ఉన్న గిత్తలన్నీ ఒక్కొక్కటి ఒకటి అమ్మేయటం జరిగింది. ఇది ఒకటే ఉందండి. ఇది ఆయన జూనియర్ బ్లాక్ టైగర్గా అక్కడ ఉన్న వాళ్ళు, వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు పిలుస్తున్నారు. ఇది జూనియర్స్లో ఆడాలని చెప్పేసి అన్నారండి వాళ్ళు. ప్రస్తుతానికి ఏలూరి లేట్ ఏలూరి గణేష్ చౌదరి గారి దగ్గర ఈ ఒక్క గిత్త మాత్రమే ఉంది. ఇది జూనియర్స్లో ఆడాలని చెప్పి అన్నారు. మాటూరు గ్రామం, మాటూరు మండలం, ప్రకాశం జిల్లా వాసులండి. వీరి షెడ్ వచ్చేటప్పటికి మాటూరు గ్రామంలో ఏలూరి గణేష్ చౌదరి గారు లేదా లేదా గణేష్ నర్సరీ అని చెప్తే ఎవరైనా అడ్రస్ చెప్తారండి మాటూరులో.